Hi friends, ఎలా ఉన్నారు? ప్రతిరోజు మీ అద్భుతమైన భవిష్యత్తు గురించి ఆలోచనపైన దృష్టి పెట్టండి. మీ ఆలోచనలు మీ అంతరంగంలో ఒక గొప్ప నిధిని తయారు చేసి మీకు అందిస్తాయి. వీలైనంత ఒంటరిగా ఉండే ప్రయత్నం చేయండి. అప్పుడే మీ ఇన్నర్ మైండ్తో కనెక్ట్ అవుతారు. మీ మనసు చెప్పిందే మీరు చేయండి. ఈ ప్రపంచంలో ఎవరి మాట వినకండి. అద్భుతమైన కలలతో మీ జీవితాన్ని సహకారం చేసుకోండి. అందరూ మీ వైపు చూసేలా. తెల్ల పేపర్కి రంగుదిద్దుకొని ప్రపంచాన్ని ముస్తాబాయి సాధిస్తుంది డబ్బు. ఎన్నో వయ్యారాలు పోతూ ఎందరితోనో ఆడుకుంటుంది. డబ్బులోని గొప్పతనం గురించి వాళ్ళకు మాత్రమే తెలుసు. దానికి పేద, మధ్య, ఉన్నత తరగతుల తేడా లేదు. అందరినీ ఒకేలాగా చూస్తుంది. కానీ దాన్ని ప్రేమించిన వారిని హక్కుని చేర్చుకుని ఓదారుస్తుంది. ఎంతటి వాడైనా దానికి గులాములే. సలాం అన్న వాడికి గులాం అయిపోతుంది. డబ్బు మనకు మనమే మన సౌకర్యాలకే సృష్టించుకున్న అద్భుత ప్రక్రియ. దాని రంగు, రుచి, వాసన ఒక అందమైన లోకంలో విహరింపజేస్తుంది. నిన్ను అందరి ముందు తలెత్తుకునేలా చేసే ఏకైక ఆయుధం డబ్బు. డబ్బు లేని ప్రపంచాన్ని ఊహించలేము. నీ జీవితంలో అందమైన అనుభవాన్ని సృష్టిస్తుంది. నీ కలలన్నీ నిజమయ్యేలా నీకు ప్రతిక్షణం తోడుంటుంది. డబ్బుని మించిన దైవం ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు. డబ్బే సర్వస్వం అన్న వారికి సంపదను సృష్టించింది. సన్యాసికైనా, సంసారకైనా, దేవుడి సింగారాలకైనా నేనున్నానంటూ ముందు వరుసలో ఉండి వారి స్థాయిని తెలియజేస్తున్న డబ్బుకి శిరస వందనం. ఎన్నో అద్భుతాల్ని సృష్టించి తనను తాను ఎన్నో రూపాలుగా సంతరించుకున్న డబ్బు యొక్క విశ్వరూప విన్యాస సందర్శనకు నా సహస్ర కోటి కృతజ్ఞతలు. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ యొక్క ధర్మం. అంటే మీరు ఏదైతే ఆకర్షిస్తారో అదే మీ సొంతమవుతుంది. ఏదైనా అంటే ఏదైనా కావచ్చు. డబ్బు, సంపద, వస్తువు, ఇంకేదైనా కావచ్చు. మీరు కోరుకున్నది ఏదైనా మీ సొంతం కావచ్చు. దీనికై మీరు ఏం చేయాలి? ఇది నిజమా? నమ్మశక్యంగా లేదు. ఎస్. ఎలా అవుతుంది? ఎందుకు అవుతుంది? నాకై ఎందుకు అవుతుంది? అవడానికి ఎంత సమయం పడుతుంది? ఇంకా ఇది సాధ్యమా అంటూ ఆశ్చర్యపోతూ మీరు అనుమానాలను వ్యక్తపరిచిన కొద్దీ మీకు ఏదీ కాదు. ఈ సిద్ధాంతంలో మూడు ముఖ్యమైన విషయాలు నమ్మండి. 1, బలమైన కోరిక. 2, నమ్మకం. 3, కోరిన దాన్ని అనుభవించడం. Simple theory. Yes, ఈ మూడు బలంగా నమ్మిన మరుక్షణమే మీకు కోరింది మీ ముందుంటుంది. డబ్బు విషయంలో మీరు ఎప్పుడు తక్కువ ఆలోచించకండి. మీ జీవితానికి మీరే రాజు. రాజు ఎప్పుడు ఎవరి దగ్గర చేయి చాపడు. ఒక హుందాతనంతో కూడుకున్న జీవితాన్ని ఆహ్వానించండి. అప్పుడే మీకు అన్నీ అనుకూలిస్తాయి. దరిద్రం, నిస్సహాయత ఇలాంటి వాటి గురించి ఆలోచించకండి. డబ్బుని ప్రేమించండి. మీ జేబులో డబ్బు మీకు ధైర్యాన్ని ఇస్తుంది. దానికి కృతజ్ఞతలు చెప్పండి. వీలైనంత ఆనందంగా వెన్ను విరిచి నడవడం అలవాటుగా మార్చుకోండి. మీ ముఖంలో గంభీర్యం, హుందాతనం అలవాటుగా మార్చుకోండి. మీరు కోటేశ్వరులు అయితే ఎలా ఉంటారు అనే సంగతి మరవకండి. డబ్బు రావడానికి మాత్రమే ఊహించండి. ఖర్చుల గురించి ఆలోచించవద్దు. ప్రతిరోజు చెప్పండి, I love money, money loves me. Everyday increase, my income is very good. ఇలాగే చెప్తూ ఉండండి. Yes, it comes to you.
ఈ ప్రపంచంలో మీరు ఒక్కరే ఉన్నారు. మిమ్మల్ని మీరు ముందుగా పోడుకోండి. మీ జీవితం మీదే. మీ జీవితం బాగుంటేనే అందరూ బాగుంటారు. మీకు తోడుగా విశ్వం మీకు అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు గమనించారా? మీ చిన్నప్పటి నుండి మీకు తెలిసిన ధనికులు ఇలానే ఉన్నారు, కొందరు తప్ప. వారు కూడా అడుక్కునే స్థాయిలో లేరు. మీరు మాత్రం ఆ ఉన్నత స్థాయిలోకి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు? వారు ప్రతి క్షణం ఉన్నతిని కోరుకుంటారు. మీరు మాత్రం ఉన్నంతలో సర్దుకుంటున్నారు. ఏదైనా కొద్దిగా అతిగా ఖర్చు చేయాలంటే భయం, అప్పు చేయాలంటే భయం. ప్రతి క్షణం అన్నింటినీ చంపుకొని బ్రతుకుతున్నారు. మీరు భయపడినన్ని రోజులు మీ దగ్గరికి ఎలాంటి అవకాశాలు రావు. మీరు ఉన్నతంగా ఆలోచించి భయపడినప్పుడే మీ దగ్గర కోరుకున్నది ఆ విశ్వం పంపిస్తుంది. ఎన్నో అవకాశాల రూపంలో పిసినారిగా ఉండకండి. వీలైనంత ఖర్చు పెట్టండి. మీరు ఖర్చు పెట్టడానికి సరిపడా విశ్వం మీకు ఇస్తుంది. ఎస్, అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరే అడగడం లేదు. దేవుడు చెప్పాడు, అడగండి ఇవ్వబడును. మనం ఆయన్ని అడగడం మొదలుపెట్టాము. అడగాల్సింది తనను కాదు, విశ్వాన్ని. చిన్న చిన్న కోరికలు తీర్చుకునే పరిస్థితుల్లో కూడా భయపడుతున్నారు. ఒక హై క్లాస్ రెస్టారెంట్కి వెళ్ళడానికి భయం. ఒకసారి ఆ రిచ్నెస్ని చూడడానికి వెళ్ళండి. బయట కంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది అంతే. దానికి మాత్రమే మన శాలరీ అంత అయిపోయినట్లు బాధపడిపోతాం. మీకంటూ మీరు మీ మనసుకి ఒకసారైనా తృప్తినిచ్చారా? మీతో ఉన్న మీ మనసాన్ని ఒక మిత్రుడు ఎప్పుడు మీతోనే ఉన్నాడు. అతన్ని తృప్తిపరచండి. అప్పుడే మీకు అన్నీ సమకూరుతాయి. అతన్ని బాధ పెట్టినంత వరకు ఏది అంతంత మాత్రమే. మీకు తినాలనిపించినప్పుడు తినేయండి, చేయాలనిపించినప్పుడు చేసేయండి. ఇతరులకు ఇబ్బంది కానంత వరకు మనకు ఉండే కోరికలన్నీ నెరవేర్చండి. స్వేచ్ఛగా మీ జీవితాన్ని గడపడానికి ప్రయత్నించండి. అప్పుడే ఏదైనా మీకు సొంతమవుతుంది. ఇప్పటి నుండి ఒక పని చేయండి. మీకై మీరు స్వేచ్ఛగా బ్రతకడానికి మీకు వచ్చిన దాంట్లో కొంచెం పక్కన పెట్టండి. కేవలం మీకోసమే ఖర్చు పెట్టండి. మీ కోరికల లిస్టును ఒక పేపర్ పైన రాయండి. ప్రతిరోజు చదవండి. అవి అయినట్లు ఆనందించండి. అప్పుడే అవి నిజమవుతాయి. ఒక్కొక్క కోరికకి ఎంత డబ్బు కావాలి అది కూడా రాయండి. అది మీ మనసులో నిక్షిప్తమై యూనివర్స్తో కనెక్ట్ అయ్యి తన పని తను చేసుకుంటుంది. నమ్మండి, యూనివర్స్ అనంతమైన సంపదను కలిగి ఉంది. అది మీకోసమే. ఎస్, దానిపైన పూర్తి హక్కు మీకు ఉంది. ఎందుకంటే అందులో మీరు ఒక భాగమే. మీ జీవితాన్ని మీరు సంపూర్ణంగా అనుభవించే స్వేచ్ఛ మీకుంది. ఇంత చెబుతున్నా మీకు ఎలా వస్తుందనే అనుమానం ఉంది. కావున సరిగ్గా వినండి. మీరు ఆలోచించే ప్రతి విషయము, మీరు కోరుకునే కోరికలు పదే పదే చెప్పడం వలన యూనివర్స్లో రికార్డ్ అవుతుంది. మీరు కోరే ప్రతిదీ విశ్వానికి వేరు కాదు. మీ ఆలోచనలు వస్తువు రూపంలో మార్చి మీకు ఇవ్వడం జరుగుతుంది. గొప్ప వాళ్ళ ఆవిష్కరణలన్నీ అలా ఏర్పడినవే. వారు ముందు ఆలోచించారు, అవి ఆవిష్కృతమైనవి. కాబట్టి ఇది నిజమని ముందు మీరు నమ్మండి. ఖచ్చితంగా మీపై నమ్మకాన్ని, ధైర్యాన్ని వదిలేసి బాబాలు, పూజలు అనే వారిని ఆశ్రయిస్తున్నారు. కాబట్టి అందరినీ అన్నింటినీ మర్చిపోండి. మీకేం కావాలో స్పష్టంగా చెప్పండి.
డబ్బు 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 సంపద ఇంత చెప్పినా ఎలా సాధ్యమవుతుంది అనే అనుమానం మీకు రావచ్చు. మీ జీవితంలో ఎప్పుడైనా మీకు రోడ్డు పైన కానీ ఎక్కడైనా ఒక్కసారి డబ్బులు దొరికి ఉంటాయి. ఏమీ ఆలోచించకుండా జోబులో పెట్టుకున్నారు. కానీ అదే రోడ్డు మీద వందల మంది తిరిగినప్పుడు మీకే ఎందుకు దొరికాయి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎస్, ఆ డబ్బు మీకు సంబంధించింది కాబట్టి మీకు ఏ కష్టం లేకుండా దొరికింది. ఇప్పుడు అర్థమైందా? కష్టపడితే కానీ డబ్బు రాదు అనుకుంటున్నారు కదా, కష్టపడితే కూలీలు అవుతారు. డబ్బు గురించి ఆలోచించడం వలన మనకి డబ్బును సంపదను ఇస్తాయి. ఇప్పటికైనా డబ్బు కష్టపడి సంపాదించాలనే ప్రయత్నాన్ని మానుకోండి. ఒక కోటీశ్వరుడిలా ఆలోచించండి. మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. హుందాగా కలలు కనండి, అవి మీ సొంతమవుతాయి. You're the king. Yes, ప్రతిరోజు చెప్పండి, I am the king, I can do anything. Yes, universe side yours the king.